జై సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి, అలాగే పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ జన్మదిన శుభాకాంక్షలు, అలాగే పెళ్లి రోజు శుభాకాంక్షలు. సాయిబాబా ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనము చాలామంది అండి ఒక సమస్య వచ్చినప్పుడు ఎవరికి ఎలా చెప్పుకోవాలో తెలియని పరిస్థితులలో ఉంటాము. అది అందరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక రోజు, ఏదో ఒక నిమిషంలో ఖచ్చితంగా జరిగే ఉంటుంది కదండి. నాకు కూడా అలాంటి సందర్భాలు చాలా జరిగాయండి. నేను ఎవరికి చెప్పుకోవాలో తెలీదు, ఎవరితో షేర్ చేసుకోవాలి, ఎవరు నా బాధ నివృత్తి చేస్తారు, మనకెవరు సహాయం చేస్తారు, ఈ మాట చెప్పుకోవచ్చా లేదా అని చాలా బాధపడేదాన్ని. నాలాగా చాలామంది కూడా ఇబ్బంది పడుతుంటారండి. నాకు ఒకసారి అనిపించింది, నాకు నా మనసులోని మాట ఎవరన్నా తెలుసుకొని దానికి ఏదన్నా మాట సహాయం చేస్తే బాగుంటుంది కదా, నా మనసు కొద్ది ధైర్యంగా ఉంటుంది కదా, నాకు ఎందుకు అలాంటివి జరగట్లేదు, ఎవరు మాట సహాయం చేసే వ్యక్తులు, నమ్మకమైన వ్యక్తులు నాకు ఎందుకు లేరు అని చాలాసార్లు అనుకున్నానండి. నిజంగా ఈరోజు నీ కోసం సాయి సందేశం వీడియో ఛానల్ పెట్టడానికి కూడా అదే కారణమండి. మనలో చాలామంది చాలా వరకు ఎవరికి బాధలు చెప్పుకోలేరు, ఎన్నో సమస్యలు మనం సతమతం అవుతూనే ఉంటాము. అది ఇంట కావచ్చు, బయట కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు. సమస్య ఏదైనా మానసికమైన బాధ అయితే ఒకటే ఉంటుంది కదండి. అందుకే నాకు అనిపించింది, బాబా గారు నాకు చెప్పారేమో, అందుకే ఈ ఛానల్ పెట్టాను. నేను ముందు ముందు కూడా నేను బాబా గారితో ఎలాంటి సలహాలు సూచనలు తీసుకున్నాను, నా మనసుకు ఆయన ఏం చెప్తే నేను పాటించాను, నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డాను, బాబా గారు మాకు ఎలా సపోర్ట్ ఇచ్చారు అనేసి మీకు ఖచ్చితంగా చెప్తానండి ముందు ముందు రాబోయే వీడియోలలో. ఈరోజు మాత్రం మనము సాయి సందేశంలోకి వెళ్ళిపోదామండి. మన సాయి సందేశంలో ఎంతోమందికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కొంతమంది చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది, ఫైనాన్షియల్ కావచ్చు, ఆర్థిక పరిస్థితి, మానసిక పరిస్థితి, పరిస్థితులు ఏవైనా కావచ్చండి, చెప్పుకోలేం కదా. అలాంటప్పుడు సాయి సందేశం ద్వారా మనలో ఏ ఒక్కరికైనా సరే ఈ ప్రాబ్లంకి ఒక పరిష్కార మార్గము బాబాగారి మాట నుంచి వచ్చిందని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటేనండి, మీరు చేసే ఒక చిన్న లైక్ షేర్ వల్ల చాలామందికి ఇది రీచ్ అవుతుంది కదండి. కామెంట్ కూడా పెట్టండి. వాళ్ళ మనసులో ఉన్న బాధకి ఒక పరిష్కార మార్గం బాబా చూపించిన వాటిలో మనం కూడా ఆ పుణ్యంలో పాలు పంచుకున్న వాళ్ళం అవుతాం కదా. వారి మనసు ఆనందంగా ఉంటే మనకు కూడా మంచి జరుగుతుంది కదా. అందుకేనండి చెప్తున్నాను, ఈ ఒక చిన్న కోరికను మన్నించి మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితేనే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే జై సాయిరామ్ అనేసి కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం సాయి సందేశంలోకి వెళ్ళిపోదామండి.
ఎందుకు బిడ్డ, ప్రతి చిన్న విషయంలో ఏదో ఒక విషయానికి ఆందోళన చెందుతూ నీవు ఇబ్బంది పడుతూ నీ వాళ్ళను ఇబ్బంది పెడుతున్నావు? ఎవరో వచ్చి ఏదో అన్నారని అనవసరపు విషయాలను నీ మనసులో పెట్టుకొని ఆందోళన చెందడం, దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ బాధపడడం నీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. నీ గురించి, నీ కుటుంబం గురించి నీవే కదా జాగ్రత్తగా ఆలోచించాలి. నీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది అన్న అసూయతో కొందరు నీ ఎదురుగా ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నారు. అది ప్రేమ కాదు. నీ ఎదుగుదల ఆగిపోవాలని, నీవు ఇబ్బందులు పడాలని ఏదో విధంగా వారు తేనె పూసిన కత్తి లాంటి మాటలతో నిన్ను ప్రభావితం చేసి ప్రలోభాలకు గురి అయ్యేలా చేస్తున్నారు. నీవు ప్రతి విషయంలోనూ ఆలోచించి మంచి మంచి నిర్ణయాలే తీసుకుంటావు కదా, మరి ఎందుకు మరొకరి మాటలకు అంతలా ప్రభావితం అయిపోతున్నావు? ఎదుటి వాళ్ళు నీ పైన ప్రేమతోనో నీ మంచి కోసమో చెబుతున్నారు అని నీవు అనుకుంటున్నావు. కానీ వారి మనసులో విషం తప్ప నీ పైన ప్రేమ లేదు. ముందుగా ఆ విషయాన్ని నీవు గ్రహించాలి. నీవు అందరినీ గుడ్డిగా నమ్మడం పూర్తిగా మానివేసినప్పుడే నీకు తత్వం బోధపడుతుంది. నీకు గొప్ప తెలివితేటలు ఉన్నాయి, కష్టపడే గుణము ఉంది. నీవు అనుకుంటే ఏదైనా సాధించగలవు. మరి ఎందుకు ఈ మధ్యకాలంలో నీ మనసులో అంతులేని దుఃఖంతో, అనవసరపు ఆలోచనలతో నీకున్న ఆత్మవిశ్వాసాన్ని, పట్టుదలను పూర్తిగా పక్కన పెట్టావు? నీవు నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు. పక్కవారి మాటలను అస్సలు పట్టించుకోకు. వారి మాటలకు తల వంచి నీ భవిష్యత్తును పాడు చేసుకోకు. నీ దృష్టి అంతా నీ కోసం, నీ కుటుంబం బాగు కోసమే ఆలోచించు. నీవు చేసే ప్రతి పనిలోనూ నీకు తోడుగా నేను ఉంటాను. నీ మనసు నిండా సంతోషాన్ని నింపుకొని ఈ బాబా మీద నమ్మకంతో అడుగులు ముందుకు వెయ్యి. నీకు ముందు ముందు అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. ఆ రోజుల కోసం ఇప్పటి నుండే పూల తివాచి నీ మనసు నిండా పరుచుకో. ఇక ముందు నీకు ఉన్న ప్రతిభ గురించి, నీ కుటుంబం, నీ ఆరోగ్యం గురించి మాత్రమే నీవు ఆలోచించాలి. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో అమ్మా, ఇతరులు చెప్పే మాయమాటలను, వారి ఆలోచనలను ఎట్టి పరిస్థితుల్లోనూ నీ మనసులోకి రానివ్వకు. దీని వలన నష్టం తప్ప లాభం ఉండదు. తెల్లనివన్నీ పాలు అనుకోవడం నీ మంచితనం, నల్లనివన్నీ నీరు అనుకోవడం కూడా నీ మంచితనమే. నీ మంచితనాన్ని ఎదుటివాళ్ళు అవకాశంగా తీసుకుంటున్నారని గ్రహించలేకపోతున్నావు. ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు. ఇప్పటి నుండి అయినా తప్పు జరిగిన విషయాల గురించి ఆలోచించక ముందు ముందు సక్రమంగా జరగబోయే విషయాలపైనే నీ దృష్టిని ఉంచు. మంచి విషయాల గురించి ఆలోచిస్తూ నీ అడుగులను ముందుకు వెయ్యి. బిడ్డ, ఈరోజు నీవు చేసేది అతి ముఖ్యమైనది. రేపు ఏమి చేయాలో కాలమే నిర్ణయిస్తుంది. నా పైన పూర్తి విశ్వాసంతో అడుగులు ముందుకు వెయ్యి. నేను నీ అవసరాలు మరియు కోరికలు అన్నిటినీ సరి అయిన సమయంలో పూర్తి చేస్తాను. నీవు చేస్తున్న వ్యాపారంలో అధిక లాభాలను పొందుతావు. నీవు చేస్తున్న ఉద్యోగంలో వృద్ధి చెందుతావు.
నీ కలలన్నీ నేను పూర్తి అయ్యేలా చేస్తాను. నీకు నీ కుటుంబానికి సమృద్ధిగా ఐశ్వర్యాలను మరియు ఆయు ఆరోగ్యాలను ప్రసాదిస్తాను. నీ సంతోషం కోసమే నేను ఇక్కడే నీతోనే ఉన్నాను. నా ఆశీర్వాదాలు నీ కుటుంబానికి ఎల్లవేళలా ఉంటాయి. ముందు మనసుని ప్రశాంతంగా ఉంచుకుని అడుగులు ముందుకు వెయ్యి. ఇదే నేను నీకు చెప్పే నీ సాయి మాట. విన్నారు కదండి, చాలామంది ఎన్నో బాధలు అనుభవిస్తున్నారు కదా. బాబా ఎందుకు నా పైన ఇంకా దయదలచడం లేదు అనుకునే వారికి బాబా చెప్పిన ఒక గొప్ప సందేశం. మీ మనసులో ఉన్న బాధకు బాబా గారి సమాధానం దొరికినట్లయితే లైక్ చేయండి, అలాగే జై సాయిరామ్ అని కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చే చిన్న లైక్స్, కామెంట్ వల్ల మన వీడియో చాలామంది సాయి కుటుంబ సభ్యులకు చేరుతుంది. వాళ్ళ మనసులోని వేదనకు బాబా సందేశం ఊరటను కలిగిస్తుంది కదా. మీరే వారికి పరిష్కార మార్గం చూపిన వాళ్ళు కూడా అవుతారు. మీ పుణ్యకార్యంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని నా కోరికండి. బాబా మనందరికీ ఆయు ఆరోగ్యాలని, సుఖ సంతోషాలని ప్రసాదించాలని, వారి దివ్య ఆశీస్సులు మనకి సర్వదా తోడుగా ఉండాలని ఆ తండ్రిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక సాయి సందేశం వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.